రామకృష్ణ కుర్చీలో ముందుకు వంగి కూర్చున్నాడు. శ్యామ్ వాళ్లకు కూడా కళ్యాణి అంటే ఇష్టం లేదు. ఆగి కన్ఫర్మేషన్ కోసం అతని వంక చూశాడు. విహారికి నచ్చచెప్పి ఒప్పించాలని చూశారు మొదట. అతను వినలేదు. మంకుపట్టు పట్టాడు. ఏం చేయాలని ఆలోచించారు. ఆమె ఏమంటుందోనని కొద్ది క్షణాలు తటపటాయించాడు. కానీ ఇంత దూరం వచ్చాక ఆమె దగ్గర దాచటం అర్థంలేని పని. తను చెప్పకపోతే మిగిలిన వాళ్ళెవరూ చెప్పేటట్టు లేరు. నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఓ రోజు కళ్యాణి ఓ క్లినిక్ నుండి బయటకు వస్తుంటే చూశాం. ఆమెకు బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పాం. విహారి కూడా ఓ రోజు ఆమెనక్కడ చూశాడు. అంతమాత్రానికే ఆమెనొదిలేసి నాతో పెళ్లికి ఒప్పుకున్నాడా? ఆశ్చర్యంగా అడిగింది జానకి. జానకికి విహారిపైన అప్పుడు ఎంత కోపం వచ్చిందో వీళ్ళందరి మీద అంత కోపం వచ్చింది. కళ్యాణికి నిజంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే అలాంటి సమయంలోనే కదా మరి విహారి ఆమెకు ఇంకా దగ్గరవ్వాలి. అప్పుడే వదిలేస్తాడా? అయినా అతని బాధేదో అతన్ని పడనివ్వకుండా అతని విషయాల్లో వీళ్ళెందుకు జోక్యం చేసుకోవటం? ఇప్పుడు ఇందరి మధ్య తను కదా ఫూలయ్యింది. అంతకన్నా ముందు నుండే వాళ్ళిద్దరి మధ్య ఏవో గొడవలొచ్చినట్టు ఉన్నాయమ్మా! శ్యామ్ మొదటిసారిగా మాట్లాడాడు. ఎందుకో కాని వాళ్ళిద్దరూ చీటికి మాటికి పోట్లాడుకునేవారు. అంటే మాకు ఖచ్చితంగా తెలీదు. కానీ తెలుసు. అదీ విషయం. అదీ కాక ఆమెకేదన్నా కష్టం ఉంటే విహారికి చెప్పాల్సింది. తన దగ్గర దాచిపెట్టిందని కూడా వాడికి కోపం వచ్చింది. ఇంకా ఏమున్నాయో మనకి తెలీదుగాని వాడు హఠాత్తుగా పెళ్లికి ఒప్పుకున్నాడు. ఒప్పుకుందే చాలని పెళ్లి చేశారు. జానకి ఆ మాటలు పైకనలేదు. కానీ శ్యామ్ చెప్పడం ఆపిన తర్వాత ఆవరించిన నిశ్శబ్దంలో ఆ మాటలు ఎవరి మనసులో వారికే మెదిలాయి. ఆ అడిగిన ప్రశ్నకు శ్యామ్ జవాబు చెప్పాడు. విహారి చాలా మంచివాడమ్మా. ఎలా చెప్పను, మా ఇద్దరికీ వాడంటే ప్రాణం. కళ్యాణి అంటే కూడా మాకు వేరే ద్వేషం లేదు. ఎందుకో చెప్పలేం గాని ఆమె అంటే మొదటి నుండి ఇష్టం లేదు. కొందరిని చూస్తే ఒక్కోసారి అలాగనిపిస్తుంది. అకారణమైన భావం, అయిష్టం మొదటి చూపులోనే కలుగుతుంది. ఇప్పుడు మంచికో చెడుకో వాడిని నీకిచ్చి పెళ్లి చేశాం. ఆ పిచ్చిలో నుండి విహారిని ఇవతలకు లాగగలిగితే చాలు. అది నీ ఇష్టం. అతను చేతులు చాపి అసహాయంగా చూశాడు. కొద్ది నిమిషాలు మౌనంగా గడిచాయి. పోనీ నువ్వు చెప్పు శాంతీ! రామకృష్ణ భార్యతో అన్నాడు. తలదించుకుని కార్పెట్ ని చూస్తున్న జానకిని చూస్తూ చెప్పింది శాంతి.
పెళ్ళయితే నీ మంచి కోరి చేశాం జానకీ! ఇంత జరిగాక నీకు ఇష్టం లేకపోతే విడాకులు తీసుకుందాం. జానకి తలెత్తింది. శాంతి ఇబ్బందిగా చూసింది. దాని వెనకాల ఉన్న ప్రేమ, అండర్ స్టాండింగ్ జానకికి తెలుస్తూనే ఉన్నాయి. ఆమె చెప్పింది. నీకీ విషయాలు ముందే చెప్పాల్సింది. చెప్పలేదు. మా కారణాలు మాకున్నా మేం చేసింది తప్పే. ఇప్పుడు నీకు విషయం తెలుసు. ఏం చేద్దామంటావో చెప్పు. నువ్వు ఏం చేద్దామంటే అదే చేద్దాం. చెప్పి శాంతి చుట్టూ చూసింది. అందరూ అంగీకార సూచనంగా మౌనంగా ఉన్నారు. ఇప్పుడే ఏం చెప్పక్కర్లేదు. పోనీ నువ్వు కూడా ఆలోచించుకో. తొందరపడి నిర్ణయాలు తీసుకోకు. అంటే తొందరపడి విడాకులు తీసుకోకు అనేగా? జానకి లేచి నిలబడుతూ అనుకుంది. తొందరపడ్డా పడకపోయినా తను అదే నిర్ణయం తీసుకుంటుంది. పెళ్లి చేసుకున్నందుకు సతీ సావిత్రి లెవల్లో మొగుణ్ణి తనకు అనుకూలంగా మార్చుకోవాల్సిన అవసరం తనకు లేదు. నేను వెళ్తున్నాను. సీరియల్ వస్తుంది టీవీలో. వాళ్ళూ లేచారు. ఇంతకీ అతనికి ఇప్పుడెలా తెలిసిందా విషయం? జానకి అడిగింది గదిలోంచి వెళ్ళబోతూ. ఎవరికి? విహారికా? అవును. ఫోన్ చేసింది. కళ్యాణా? ఏమని అయినా? జానకి అర్ధోక్తిలో ఆపేసింది. ఇక ఆ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. పేపర్లో ఎలిజబెత్ టెల్లర్ గురించి వేసిన ఆర్టికల్లో ఉన్న ఆమె ఫోటోను కట్ చేసి స్క్రాప్ బుక్ లో అతికిస్తున్న జానకి రూమ్ తలుపు తెరుచుకున్నట్టు అనిపించి తలెత్తి చూసింది. వసుంధర లోనికి వస్తుండడం చూసి కోపంగా తలదించుకుని మళ్ళీ పనిలో పడింది. వసుంధరకున్న లెక్కలేనన్ని క్రేజీ ఐడియాల్లో ఇలా తన మనవరాలి గదిలోకి తలుపు తట్టకుండా వచ్చేయటం ఒకటి. ఊహ తెలుస్తున్న కొద్దీ పిల్లలు పెద్దవాళ్ళ నుండి ప్రైవసీ కోరుకుంటారు. అలాంటి సమయాల్లో వాళ్ళు ఏం చేస్తారో తెలుసుకోవాలంటే ఇదే మరి దారి. లేకపోతే ఎన్ని మిస్సవుతాం? వసుంధర గట్టిగా నమ్మే సిద్ధాంతం ఒకటే. దాని ప్రపౌండర్ ఆమే. మనిషికి యవ్వనం, ఆ మాటకొస్తే పసితనం మూడుసార్లు వస్తుంది. ఒకసారి తను అనుభవించింది కాక తన పిల్లల్లో, వాళ్ళ పిల్లల్లో మళ్ళీ మళ్ళీ నూతనంగా అనుభవానికి వస్తుంది. మన వ్యవహారాల్లో పడి పిల్లల్ని పట్టించుకోకపోతే మిస్సవ్వం మరి? అందుకే జానకి చిరాకును మరి తను పట్టించుకుంది.
అన్నట్టు చిరాకు పడడం కూడా యవ్వనంలోని మరో ముఖ్య ఆకర్షణ అయినా తన సిద్ధాంతాన్ని ఫాలో అవటంలో కావలసిన దానికన్నా ఎక్కువే జానకి గురించి పట్టించుకుంటుందేమో తను. రామకృష్ణను కూడా అందరు తల్లిదండ్రుల కన్నా కొద్దిగా ఎక్కువ ముద్దుగానే చూసింది తను. కానీ జానకి అంటే మరీ మురిపెం. అందుకే జానక్కి తన ప్రేమ గురించి తెలియట్లేదేమో. వసుంధరను ఆ ప్రశ్న చాలాసార్లు వేధించినా జవాబు ఆమెకు అప్పుడే తెలుసు. ఆఫ్టరాల్ ఆ థియరీ కూడా తయారు చేసింది తనే కదా! జానకి కోసం తను మళ్ళీ తల్లి అయ్యింది. ప్రతి తల్లిని ఆ ప్రశ్న ఏదో ఓ సమయంలో బాధ పెట్టకుండా వదిలిపెట్టదు కదా! ఏంటి విషయం ఇలా దయచేశారు? అతన్ని మార్చుకో అమ్మా, నీ కాపురం చక్కదిద్దుకో అని హితోపదేశం చెయ్యాలా? జానకి తలెత్తకుండానే అడిగింది. జానకి ఆమెని ఊరకనే ఆ విషయం అడిగింది. ఇంట్లో అంతా అదే మాట్లాడుకుంటున్నారు కనుక అడగాల్సిన అవసరం లేదు. వసుంధర అలాంటిది కానేకాదు. ఇప్పటికి కూడా జానకి ఒక విషయం తేల్చుకోలేకపోతుంది. వసుంధర ఓ 50 ఏళ్ళ తర్వాత పుట్టాల్సిందా? లేక ఫార్వర్డ్ సెన్సిబుల్ ఆలోచనలకు కాలంతో పనిలేదా? దేశాలను ఏలుతున్న ఈనాటి ప్రెసిడెంట్లు, స్వతంత్రం సాధించిన నిన్నటి కార్యకర్తలు, రాజ్యాలను ఎదురులేకుండా పరిపాలించిన మొన్నటి మహారాణులు ఒక కాలానికి, ఒక కాలంలో నడుస్తున్న ఆలోచనలకు, సాంప్రదాయాలకు కట్టుబడి ఉండరు కాబోలు. వాళ్ళు కాలాతీతులు. అనవసరమైన ఆలోచనలు చేసి పనికిమాలిన కట్టుబాట్లను గుడ్డిగా నమ్మి అలా చెయ్యని వాళ్ళను చూసి హేళన చేసి అదే గొప్పదనం అనుకునే వాళ్ళు సమాజానికి, శ్రమను నమ్ముకున్న వాళ్లకు, కనీసం తమకు తాము కూడా ఎలాంటి సహాయం చేసుకోలేని వాళ్ళలాంటి ప్రతి లక్షమందికి వసుంధరలాంటి వాళ్ళు ఒక్కరున్నా చాలు. ప్రకృతి సమతుల్యాన్ని బహుశా భూదేవి అంతకన్నా ఎక్కువ కోరుకోదేమో! వసుంధర జానకి మంచంమీద కూర్చుని కింద చతికిలబడి కూర్చుని ఉన్న జానకిని చూసి ఎవరిదా ఫోటో? అనడిగింది. Elizabeth Taylor. Janaki book మూసేసి తనూ మంచం ఎక్కి వసుంధర పక్కన కూర్చుంది. కాళ్ళు రెండూ పైకి పెట్టుకుని వాటి చుట్టూ రెండు చేతులు పెనవేసి తన వంక చూస్తున్న మనవరాలిని. రేపు వస్తావా మరి క్లబ్ కు నాతో? అడిగింది వసుంధర.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.